ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనము. సమాజపు గుడారము ముందర యెహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలొమోను పోయి దాని మీద వెయ్యి దహన బలులను అర్పించెను. ప్రియులరా, దావీదు కుమారుడైన సొలొమోను రాజైన వెంటనే కృతజ్ఞతా హృదయముతో దేవునికి వెయ్యి దహన బలులను అర్పించియున్నాడు. దేవుడు ఆ రాత్రియే సొలొమోనునకు ప్రత్యక్షమై నీకు ఏమి కావలెనో కోరుకొనుమని చెప్పెను. సొలొమోను రాజు వివేకమిమ్మని జ్ఞానమునిమ్మని దేవునిని అడిగియున్నాడు. సొలొమోను రాజు ఘనతను ధనమును ఐశ్వర్యమును ఇమ్మని అడుగకపోయినను దేవుడు జ్ఞానముతో పాటు ఐశ్వర్యమును ఘనతను కూడా ఇచ్చియున్నాడు. అడుగు వాటికంటెను ఊహించు వాటికంటెను అత్యధికముగా చేయు శక్తిమంతుడుగా మన దేవుడు ఉన్నాడు. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. ప్రియులరా, మనమును సొలొమోను రాజువలే కృతజ్ఞతా హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక, కృతజ్ఞత అర్పణలు అర్పించుదుముగాక, దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగమర్పించుదుముగాక. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు మన జిహ్వ ఫలమును దేవునికి అర్పించుదుముగాక. ఆయన మనలను కంటికి కనుపాపవలే ఐదు నెలలు కాపాడినందుకు, ఆరవ నెలలో మనలను ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక, కృతజ్ఞతార్పణలు అర్పించుదుముగాక, కృతజ్ఞత కలిగి జీవించుదుముగాక. ఆయన సన్నిధిలో ప్రార్థించి ప్రతిఫలమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్మలను భద్రపరిచిన దేవా, ఎబెనేజరుగా సహాయపురాయిగా ఉన్నందుకై నిన్ను స్తుతించుచున్నాము. ఈ నెలంతయు మీరు మాకు తోడుగా ఉండి నడిపించుమని, నీ కృప మాకు చూపించుమని, యేసుక్రీస్తునందు మహిమలో మా ప్రతి అవసరమును తీర్చుమని ప్రార్థన చేయుచున్నాము.
తెగుళ్ళు తొలగించండి, ప్రకృతి ప్రళయాలు తొలగించండి, మంచి వర్షాలు కురియుటకు సహాయము చేయము, కరువు కాటకాలు తొలగించుము, పంటలు సమృద్ధిగా పండునట్లు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ నూతనమైన నెలలో మరలా చిన్న బిడ్డలు, యవనస్తులు స్కూల్స్కు, కాలేజెస్కు వెళ్ళబోచుండగా బిడ్డలకు సహాయము చేయమని, నీ సన్నిధి తోడుగా ఉంచుమని, నీ బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, నీ కృపను అనుగ్రహించుమని, సమస్త విషయములలో నీ కృప చూపించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. హల్లెలూయా, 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 హల్లెలూయా.